V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మరి ఈరోజు చాలా సమయం నుంచి వేచి ఉన్న మా మహిళా సోదరి సోదరులకు, పత్రికా మిత్రులకు, మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక్కో అదా. ఈరోజు Zaheerabad లో మన ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 313 ఇళ్లు 5 లక్షల రూపాయల చొప్పున అందరు మహిళల పేర్ల మీదే మంజూరు చేయడం జరిగింది. మీకు అందరికీ ఇంతమంది మహిళలు ఉన్నారు, ఇప్పుడు మీరు అందరు మహిళలే. అందరికీ 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ ఇల్లు ఇవ్వాలని మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మరి మమ్మల్ని ఆదేశించింది. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు Zaheerabad మున్సిపల్ పట్టణానికి 3300, ఇప్పుడు ఇది ఫస్ట్ సంవత్సరం, ఇంకా 2 నెలల తర్వాత ఇంకా మళ్ళా వస్తాయి. ఇట్లా ఒక వచ్చే 4 ఏళ్లలో దగ్గర దగ్గర 1500 ఇండ్లు మేము కట్టబోతున్నాం మా Zaheerabad పట్టణానికి, 5 లక్షల ఇండ్లు. మరి అది కూడా అందరూ మహిళల పేర్లు ఇస్తున్నామమ్మా మేము. మరి మీరు 5 లక్షల రూపాయలు చాలా మంది మీద డబ్బులుంటే కట్టుకోండి, డబ్బులు లేకపోతే 1 లక్ష రుణము మహిళా సంఘాల నుంచి ప్రభుత్వం ఇవ్వబోతా ఉన్నది. మీ గ్రూప్ లోనే మీ డబ్బులు ఉన్నాయి. 1 లక్ష రూపాయలు రుణాలు తీసుకున్నారా, బునియాది వారు చేసుకున్నారు, మళ్ళీ లక్ష మీ ప్రభుత్వం మళ్ళీ మీ ఖాతాలో వేస్తుంది. మళ్ళీ మీరు మీ 1 లక్ష రూపాయలు 1 లక్ష రూపాయలు కట్టాలి. एक तेलंगाना में हमारा रेवंत रेड्डी सरकार, जो कांग्रेस सरकार फिर సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఇస్తా ఉంది. దాంతో పాటు మహిళలకందరికీ ఇప్పుడు Zaheerabad లో 24,000 ఎలక్ట్రిక్ కనెక్షన్స్ ఉన్నాయి, మీటర్స్ ఉన్నాయి, 24,000. మొన్న మేము విద్యుత్ అధికారులతో సమీక్ష చేస్తే విద్యుత్ అధికారులు ఏం చెప్పారంటే 24,000 కనెక్షన్స్ ఉన్నాయి సార్, దాంట్లో 12,000 కనెక్షన్లు 200 యూనిట్ లోపలనే ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నామని చెప్తున్నాం. సగం మంది ఫ్రీ కరెంట్, 12,000 ఇండ్లకు మన Zaheerabad మున్సిపాలిటీలో చిన్న విషయం కాదని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సన్న బియ్యం ఇస్తున్నాం, 5 లక్షల ఇండ్లు ఇస్తున్నాం. మీరందరూ బస్సులు తిరగడానికి ఉచితంగా సంవత్సరం నారాయణ కాంగ్రెస్ ఎక్కడ హైదరాబాద్ లో ఫ్రీ వస్తున్నారా లేదా? చేయలేకుండా అందరూ చేయలేపాలా? మీ అందరినీ మీ పేర్ల మీద చేస్తున్నాం మేము. ఏది కూడా మా మహిళా సోదరి పేరు మీదనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. అందుకే ఇవన్నీ మీ మంచి కార్యక్రమాలు మీకు వస్తా ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో భూమి లేని నిరుపేదలకు కూడా ఏదో ఉపాధి హామీ పథకంలో ఏదో 1000 నెల సంవత్సరానికి 12,000 ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అంటే ఈ విధంగా అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం సేవ చేస్తా ఉంది. ఇంకా zaheerabad పట్టణానికి కూడా 24 గంటలు మీకు మంచినీళ్ళు నీళ్లు దాపాలా అని 62 కోట్ల రూపాయలు మంజూరు చేసినామన్న. మీకు 62 కోట్లు మంజీరా నుంచి ప్రత్యేక పైప్ లైన్ వస్తున్నది. ఇంకొక సంవత్సరంలో పని అయిపోతుంది. Zaheerabad పట్టణానికి మంజీరా నీళ్లు 24 గంటలు మీకు ఇంటింటికి ప్రెషర్ నీళ్ళు వచ్చే కార్యక్రమం కూడా మంజూరు చేసిన పని జరుగుతూ ఉంది కూడా. మన ముఖ్యమంత్రి zaheerabad వచ్చినప్పుడు ఆయన చేతుల మీదే మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని కూడా మనం చేస్తున్నాం. దాంతో పాటు మన zaheerabad లో చాలా ప్రాంతాలు ఇంకా సీసీ రోడ్లు లేవు, డ్రైన్స్ లేవు, కొన్ని ఇబ్బందికర పరిస్థితి ఉంది. మరి దాన్ని కూడా మా ముఖ్యమంత్రి గారికి అడిగినాం. ముఖ్యమంత్రి గారికి ఒక 50 కోట్ల రూపాయలు మా zaheerabad మున్సిపాలిటీకి ఇవ్వాలా, ఇచ్చి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా చేస్తారని మనకు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా zaheerabad పట్టణానికి ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దాం. మన zaheerabad పక్కకే మనకు నీమ్స్ వస్తుంది, పెద్ద పెద్ద పరిశ్రమలు మనకు రాబోతా ఉన్నాయి. మొన్ననే మన ముఖ్యమంత్రి ద్వారా మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో రేపు మీ భవిష్యత్తు మీ పిల్లల కోసం ఇంకొక నెల 2 నెలల్లో హుండై పరిశ్రమ శంకుస్థాపన కాబోతున్నది. 8,000 కోట్ల పెట్టుబడులు వస్తా ఉన్నారు. కనీసం మన zaheerabad 8,000 ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అందులో ఉందని వారు చెప్తా ఉన్నారు. దాంతో పాటు వెమ్ టెక్నాలజీ ఇట్లా పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తా ఉన్నాయి. zaheerabad ప్రాంతంలో చదువుకున్న మన యువకులకు మరి మంచి స్కిల్ ట్రైనింగ్ చేసి ఇక్కడనే ఒక స్కిల్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేద్దాం. ఆ పరిశ్రమకు అనుగుణంగా వారు ట్రైన్ చేసి ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా మన ప్రయత్నం ఉంటుందని కూడా చెప్తూ, రేపు బంగారు మన zaheerabad పట్టణానికి ఒక బంగారు భవిష్యత్తు ఉంది. అందరికీ ధన్యవాదాలు. మొన్న నేను ఎంపీ పడ్డప్పుడు zaheerabad పట్టణం నుంచి మంచి 10,000 మెజార్టీ అందరూ అన్ని వర్గాలు ఇచ్చిన నాకు, మైనార్టీ సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, హిందూ సోదరులు కానీ, మీ అందరి ఆశీర్వాదంతో మీకు సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.